కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలుపుకుంటూ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథముల నుంచి అపోస్తుల కార్యం ఎనిమిదవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు మనం చదువుకుందాం. అపోస్తుల కార్యం ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి మనం చదువుకుందాం.
సీయోను ఒక మనుష్యుడు లోగడ
సీమోను అనే ఒక మనుషుడు
సీమోనను ఒక మనుష్యుడు లోగడ ఆ పట్టణంలో
లోగడ పట్టణములో
గారడి చేయుచు
గారడి చేయుచు తనెవడో గొప్పవాడని చెప్పుకొనుచు సమరయ జనులందరినీ విభ్రాంతి పరుచుచూ ఉండెను.
తనెవడో యొక్క గొప్పవాడని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతి పరచుచుండెను. కొద్దివాడు మొదలుకొని కొద్దివాడు మొదలుకొని గొప్పవాని గొప్పవాని వరకు అందరూ దేవుని శక్తి దేవుని మహాశక్తి
కొద్దివారు మొదలుకొని గొప్పవారు వరకు అందరూ దేవుని మహాశక్తి అని అనబడిన
అనబడిన వాడు ఇతడే అని చెప్పుకొనుచు
దేవుని శక్తి అనబడిన వాడు ఇతనే అని అనుకుని చెప్పుకొనుచు అతని యందు లక్ష్య పెట్టిరి.
అతన్ని లక్ష్య పెట్టిరి.
ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే
అతడు బహుకాలం గారి గారడీలు చేయుచు.
ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క మాటలు మనతో మాట్లాడుతున్న మాటలను చాలా జాగ్రత్తగా మనం గమనించుకుందాం. సీమోను అనే ఒక మనుషుడు ఒకడు ఉన్నాడు. ఇతడు గారడి చేయుచు అనేక మందిని విభ్రాంతి పరుస్తూ ఉన్నాడంట సమరయ ప్రాంతం అంతటా. ఇతడు ఆ సమరయ ఉన్న ప్రాంతం అంతటా వారి యొక్క స్థితిని బట్టి కొద్ది వారే కానీ గొప్పవారే కానీ అనేక మంది ఆ ప్రదేశంలో ఉన్న వారందరూ ఏమనుకుంటున్నారంటే ఇతడు మహాశక్తి, ఇతడే దేవుని యొక్క శక్తి అని వారు ఏమనుకుంటున్నారంటే వారు భయపడుతూ ప్రాంతంలో ఉంటూ ఉన్నారంట. ఇతడే మహాశక్తి అనుకుంటున్న పరిస్థితిని బట్టి అనేక మంది భ్రాంతిలో వారి జీవితాలు నడిపించబడుతున్న ఆ స్థితిని బట్టి వాడు గారడి చేస్తూ అద్భుతాలు ఆ గారడి చేస్తూ అనేక మందిని ఏదో లోకానుసారంగా వారి జీవితాలను బట్టి నడిపించబడుతున్న వాడు. కానీ అక్కడ చదువుకుంటే తర్వాత వచనం
అయితే అతడు బహుకాలము గారడీలు చేయుచు
బహుకాలము గారడి చేయక గారడి చేస్తూ
వారిని వారిని విభ్రాంతి పరిచినందున
వారిని ఈ భ్రాంతి పరుస్తున్నందున
వారతన్ని లక్ష్య పెట్టిరి.
వారి అతని యందు లక్ష్య పెట్టిరి.
అయితే దేవుని పిలుపు
అయితే దేవుని
పిలుపు దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించుచుండగా
దేవుని గురించి ఫిలిప్పు గారు దేవుని యొక్క సువార్తను గురించి ప్రకటన చేస్తున్న సమయం అయితే అక్కడ ఉన్న వారందరూ బాప్తిసం పొందుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ వారందరూ బాప్తిసం పొందుకుంటున్న క్షణంలో ఈ యొక్క సీమోను కూడా, ఆ గారడ చేస్తున్న వ్యక్తి కూడా వెళ్ళి వారితో పాటు ఆ యొక్క నీళ్ళలో మునిగిపోయాడు. అంటే బాప్తిసం తీసుకున్నాడు, రక్షణ తీసుకున్నాడు. అయితే ఒకనొక దినాన ఆ ప్రాంతానికి వీరి పేతురు గారిని, యోహాను గారిని పంపించారు. అక్కడికి వారికి వాక్కులను ప్రకటన చేయటానికి, వారి ప్రాంతంలో ప్రార్థన చేయటానికి వారిని ఇతర వ్యక్తులను పంపించారు. ప్రాంతానికి పంపించిన క్షణంలో వారి కొరకు వీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రార్థన బట్టి అక్కడ జ్ఞాపకం చేసుకుంటే వారి మీద చేతులు పెట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు వారికి పరిశుద్ధ ఆత్మని అనుగ్రహిస్తున్నాడు. ఆమేన్. హల్లెలూయా. ఎప్పుడైతే ఈ యొక్క పరిశుద్ధ ఆత్మ అనుగ్రహించబడుతున్నది ఈ సీమోను గారు చూశాడు, ఈ గారడి చేస్తున్న వ్యక్తి చూశాడు. ఈ గారడి చేస్తున్న వ్యక్తి చూసి ఏం చేస్తున్నాడంటే, ఇది నేను ద్రవ్యమునకు పెట్టి నేను ఇది సంపాదించుకుందును అనుకుంటున్నాడు. ఇతడు ఆ యొక్క వెండిని పెట్టి నేను దీన్ని సంపాదించుకుందును అంటే ఇతని యొక్క స్థితిని బట్టి జ్ఞాపకం చేసుకుంటే ఇది ఏం చేయాలని ఆలోచన అంటే అంతకు ముందు నడిపించబడిన జీవితమే మరలా అదే జీవితానికి వెళ్ళాలనే పరిస్థితి కలుగుతుంది. అంటే మునుపటి ప్రవర్తన విషయంలో ఇతడు మోసకరమైన అనేకమైన దురాశల చేత నింపబడి అనేక మందిని చెడిపోయిన విధంగా ఈ యొక్క చెడిపోయిన ప్రాచీన స్వభావం కలిగిన వ్యక్తిగా మార్చబడిన వ్యక్తి ఈ యొక్క సీమోను అనే వ్యక్తి. ఈ సీమోను యొక్క జీవితంలో జ్ఞాపకం చేస్తుంటే అనేక మందిని గారడ చేస్తూ విభ్రాంతి పరిచిన వ్యక్తి, విభ్రాంతి పరిచి అనేక మంది స్థితిని బట్టి అనేక మందిని ఈ విధంగా విభ్రాంతిలో ఉంచిన క్షణమున ఒకనొక దినాన ఇతడే విభ్రాంతికి కారణమైన పరిస్థితి కలిగింది. ఆశ్చర్యపోతున్నాడు. ఇది ఆ యొక్క ఆ ఫిలిప్పు గారు అక్కడ ప్రదేశంలోనికి ఈ యొక్క సేవకులు వచ్చే ప్రాంతంలో ఉన్న ఆ రక్షణ చేత నింపబడిన ఇతని జీవితంలో మార్పు లేదు. వారు చేస్తున్న ఈ వారి చెయ్యి పెట్టి ప్రార్థన చేస్తుంటే పరిశుద్ధ ఆత్మ చేత నింపబడుతున్నారు వీళ్ళు. వారు అనుకుంటున్నాడు ఆ యొక్క వ్యక్తి, నేను ఈ వరాన్ని నేను సంపాదించుకుందాను, ఈ ద్రవ్యం నుంచి వారికి వరమును సంపాదించుకుందాను అనుకుంటున్నాడు. అక్కడ మాట చదువుకుంటే చదువు మాట చదువు.
సమరయ వారు
సమరయ వారు
దేవుని వాక్యం అంగీకరించరని
దేవుని వాక్యము అంగీకరించరని
యెరూషలేములోని అపోస్తలులు విని
విని.
పేతురును యోహానును వారి యొద్దకు పంపిరి.
ఈ యొక్క పేతురు యోహాను వచ్చి పంపించారు వారి దగ్గరికి.
వారి యొద్దకు వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మ పొందవలనని
వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మ పొందవలెనని వారి కొరకు ప్రార్థన చేసి అంతకుముందు వారిలో ఎవరి మీదను అయినా దిగి ఉండలేదు.
వారి కొరకు ప్రార్థన చేసి అంతకుముందు వారిలో ఎవరి మీదను ఆయన ఆయన దిగి ఉండలేదు. వారు ప్రభువైన యేసు నామమున
ఆ యొక్క యేసు నామమున బాప్తిస్ము మాత్రమే పొంది ఉన్నారు.
బాప్తిసం మాత్రం పొందిండిరి.
ప్రతి ఒక్కరు అక్కడ ఉన్న వారందరూ దేవుని యొక్క బాప్తిస్ము మాత్రమే పొందుకున్నారు. కానీ ఈ ఆత్మ ఎవరిలోకి దిగి రాలేదంట అంతకు ముందు. అయితే తర్వాత చదువు.
అప్పుడు పేతురును యోహానును
అప్పుడు పేతురును యోహానును వారి మీద చేతులు పెట్టి ప్రార్థిస్తుండగా వారు పరిశుద్ధాత్మ చేత నింపబడి ఉన్నారు.
వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి. అపోస్తలులు చేతులుంచటం వలన
వారు చేతులు ఉంచడం వలన పరిశుద్ధ ఆత్మ అనుగ్రహింపబడినని ఈ యొక్క సీమోను చూసి వారి ఎదుట ఈ యొక్క ద్రవ్యమును పెట్టి, నేను ఎవరి మీద చేతులు పెడతానో
పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని సీమోను చూసి వారి ఎదుట ద్రవ్యము పెట్టి, నేను ఎవరి మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మ
వాడు
వాడు పరిశుద్ధ ఆత్మ చేత నింపబడినట్లుగా ఈ యొక్క అధికారము
పొందినట్లు ఈ అధికారం నాకు ఇయ్యుడని
నాకు ఇవ్వమని అడిగాను.
వరము నాకు ఇవ్వమనని అడిగాను.
అడిగాను. అందుకు పేతురు
అందుకు పేతురు చూస్తున్నాడు, ద్రవ్యమిచ్చి దేవుని వరమును సంపాదించుకోవాలనుకుంటున్నావా?
ద్రవ్యమిచ్చి దేవుని వరము సంపాదించుకోవాలని తలంచుకొ తలంచుకున్నందున నీ వెండి నీతో కూడా నశించును గాక, నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు.
తలంచుకునేందున నీ వెండి నీతో నశించునుగాక, నీ హృదయము దేవుని ఎదుట సరైనదిగా లేదు గనుక ఈ కార్యములో నీకు పాలి పంపులు లేవు.
ఈ కార్యమందు నీకు లేవు.
ఆమేన్, హల్లెలూయా.
కాబట్టి
ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే ఏమంటున్నాడంటే, నీ హృదయము దేవుని ఎదుట సరైనదిగా లేదు, నీ హృదయము సరైనదిగా లేదు కనుకని ఆయన యొక్క పాలిపంపులో నీ యొక్క స్థితిని బట్టి ఈ యొక్క కార్యములో నీ పాలు పంపులు లేని పరిస్థితిలో ఉన్నావు. ఏ విధంగా నడిపించబడాలి ఈ వ్యక్తి? అంతకు ముందు చేసినది గారడే, మరలా అతని జీవితంలో ఈ ద్రవ్యాన్ని పెట్టి ఇది సంపాదించుకుంటే ఇంకా గొప్పవాడిగా మార్చబడతాను, ఇంకా నా జీవితంలో ఇంకా అనేకమైనవి గారలు చేస్తూ ఈ విధంగా అద్భుతాలు చేస్తూ నా జీవితంలో అనేకమైన వాటిని సంపాదించుకుందామనే ఆలోచనే. ఒక మాట అనుకుని ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం మనం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం.
కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే
కావున మునుపటి ప్రవర్తన విషయమైతే మోసకరమైన దురాశల చేత చెడిపోయిన మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తావృత్తి యందు నూతన పరచబడిన వారై నీతిని యథార్థ
మోసకరమైన దురాశల వల్ల చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్త వృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గలవారై భక్తి గలవారై
యథార్థమైన భక్తి గలవారై
భక్తియు గలవారై దేవుని పోలికగా
దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకోవాలి.
సృష్టింపబడిన నవీన స్వభావమును ఉంచుకొనవలెను.
ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే లేఖనాలు బట్టి చూస్తున్న మాట, మునుపటి ప్రవర్తన విషయంలో మోసకరమైన దురాశల చేత నింపబడిన మీ ప్రాచీన స్వభావమును విడిచిపెట్టేసుకోండి.
హల్లెలూయా.
ఎందుకంటే ఇప్పుడు దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క రక్షణను మారు మనసు పొంది ఉన్నాం. కానీ ఇతని జీవితంలో రక్షణ మాత్రమే పొంది ఉన్నాడు. కానీ ఇతని యొక్క స్థితి మరలా మునుపటి ప్రవర్తనలోనే నివసిస్తూ ఉన్నాడు. ఆ యొక్క చెడిపోయిన ప్రాచీన స్వభావాన్ని ఆధారం చేసుకుంటున్నాడు. ఆ యొక్క మనస్సు ఆ దురాశల చేత నింపబడిన ఆలోచన ప్రకారమే తన జీవితం నడిపించబడుతుంది. ఇక్కడ అంటున్న మాటలో చాలా జాగ్రత్తగా గమనించుకుంటే, మీరు ఇప్పుడు దేవుని యొక్క చిత్తావృత్తి యందు మీరు సృష్టించబడిన నూతన సృష్టిగా సృష్టించబడిన దేవుని పోలికగా నీతియు యథార్థమైన భక్తి గలవారమై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావం ధరించుకోమంటున్నాడు. అసలు దేవుని పోలిక ఏమిటి? ఆయన ఎంతగా పోలిక ఆ యొక్క స్థితిని జ్ఞాపకం చేస్తే దేవుడు ఏ పోలికతో నడిపించబడ్డాడు, ఏ యొక్క పరిస్థితిలో ఆ యొక్క వ్యక్తి మనుషులను జీవితంలో ఆయా విధంగా నడిపించబడి ఆ యొక్క పోలికగా నడుచుకోమంటున్నాడు. ప్రతి మనిషిని మొదట జ్ఞాపకం చేసుకుంటే ఆదాము అవ్వల యొక్క స్థితిని బట్టి వారిని ఏ విధంగా అంటే ఆయన పోలికగా చేసుకున్నాడు. కానీ ఆయన పోలికగా మార్చబడిన వారి జీవితాలలో ఏ స్థితిలో వారి జీవితాలు ఆజ్ఞ అతిక్రమించిన దాన్ని బట్టి ఆయన యొక్క మహిమ స్వరూపాన్ని కోల్పోయాడు. లాస్ట్కి ఆయనే మరలా మన యొక్క పోలికగా పుట్టి మన యొక్క దాసుని స్వరూపం ధరించుకుని ఆయన రిక్తుడిగా చేయబడ్డాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు ఒక మాట, ఎఫెసీయులకు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనంలో, క్రీస్తు యేసునకు కలిగిన మనస్సును మీరును కలిగి ఉండండి. ఈయన ఏ మనసు కలిగాడు? ఈయన యొక్క స్వభావం ఏమిటి? ఈయన యొక్క పోలిక ఏమిటి? ఈయన యొక్క స్థితి, ఈయన యొక్క జీవితం ఏమిటి అంటే ఈయన ఏ పాపము చేయలేదు, ఈయన నోట కపటము లేదు, ఏ మాత్రము దూషింపబడి దూషింపక బదులు దూషింపక తీర్పు తీర్చు దేవునికి తను తను అప్పగించుకున్నాడు కదా.
ఇది ఎవరి కోసం? ఇది నీ కోసము నా కోసం కనుకనే ఇక్కడ అంటున్నాడు, దేవుని చింతావతి నూతన పరచబడిన వారమై నీతియు యథార్థమైన భక్తి గలవారమై మన జీవితాలలో దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావం ధరించుకోమంటున్నాడు కదా. ఈ నవీన స్వభావము మన జీవితాలలో నూతనమైన స్వభావం కలుగ చేస్తుంది. ఈ నూతనమైన జీవితాన్ని మన జీవితాల్లో నడిపించబడితేనే ఆయన పరలోక రాజ్యానికి వారసులుగా మార్చబడతాం. ఇక్కడ అంటున్నాడు, ఈ యొక్క వ్యక్తి తన జీవితంలో ద్రవ్యము పెట్టి ఇది సంపాదించుకుందామని అనుకుంటూ ఉన్నాడు. అయితే నువ్వు ఈ విధంగా తలంచుకుంటున్నావని సేవకుడు చెబుతూ ఉన్నాడు. నీ విధంగా నీ జీవితాన్ని అప్పగించుకుంటున్నావు, నీ వెండి నీతో కూడా నశించిపోతుంది. ఆమేన్, హల్లెలూయా. ఈ లోకంలో ఉన్న మనుషుల యొక్క జీవితంలో ఏది కూడా మనము మనతో పాటు తీసుకెళ్లాల్సిన తీసుకెళ్లే అంత అవకాశం ఏదీ లేదు. కానీ మనకిచ్చిన యొక్క ఆత్మ మాత్రమే దేవుని యొద్దకు వెళుతుంది. ఆమేన్, హల్లెలూయా. ఈ ఆత్మలో మన జీవితాలు నడిపించబడిన స్థితిని దేవుడు తన ఆ యొక్క పరలోక రాజ్యానికి తీసుకెళ్లాలా లేక నరకానికి తీసుకెళ్లాలా అనే పరిస్థితి ఉంటుంది. నవీన స్వభావం ధరించుకుంటే ఆ దేవుని పోలికగా మనం నడిపించబడితేనేమో పరలోక రాజ్యానికి వారసులుగా మార్చబడతాం. లేక మన జీవితంలో ఈ ప్రాచీన స్వభావాన్ని కలిగి ఉంటేనేమో, ఇక్కడ అంటున్నాడు, నీ హృదయము దేవుని ఎదుట సరైనదిగా లేదు కనుక ఆ కార్యమందు నీకు పాలి పంపులు లేవు. ఆ పరలోక రాజ్యంలో నీకు పాలి పంపులు లేవు, అవకాశం లేదు అక్కడ. ఆ యొక్క ప్రాంతానికి నీవు వెళ్ళడానికి నీ యొక్క జీవితంలో ఈ విధంగా నీ స్థితిని బట్టి నడిపించబడుతున్నావు కనుక ఈ పరలోక రాజ్యానికి వారసులుగా మార్చబడడానికి నీకు అవకాశం లేదు. అక్కడ అంటాడు, ఒకవేళ ఒకవేళ తర్వాత మాట చదువు, అపొస్తలుల కార్యములో ఒకవేళ నీవు నీకు కలిగిన మనస్సును బట్టి నీవు దొరకని ఈ యొక్క దుష్టత్వము చేత నీ యొక్క బంధకాల చేత నువ్వు నింపబడి ఉన్నందున, చదవండి,
నీవు ఘోర దుష్టత్వములోను
ఘోర దుష్టత్వములోను దుర్నీతి బంధకములో ఉన్నట్లు నాకు కనబడుచున్నది.
దుర్నీతి బంధకములోను ఉన్నట్లు నాకు కనబడుచున్నదని చెప్పెను. అందుకు సీమోను, మీరు చెప్పిన వాటిలో ఏది నా మీదకి రాకుండా
అందుకు సీమోను, ఇది నేను చెప్పిన వాటిలో ఏది రాక మీరు నా కొరకు వేడుకొని అంటున్నాడు.
మీరే నా కొరకు ప్రభువును వేడుకొనుడని చెప్పెను. అంతటా వారు సాక్ష్యమిచ్చుచు ప్రభు వాక్యము బోధించి యెరూషలేమునకు తిరిగి వెళ్ళుచు సమరయుల
అందరూ సాక్ష్యం ఇచ్చుచు ప్రభు వాక్యమును బోధించి యెరూషలేము తిరిగి వెళ్ళెను. పైన వచ్చును హృదయం సరైనది కాదు అనుకున్న పని.
నీ హృదయం దేవుని ఎదుట సరైనది.
తర్వాత
అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి
అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరము సంపాదించుకుందామని తలంచుకున్నందున నీ వెండి నీతో కూడా నశించును గాక.
నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరము సంపాదించుకుందునని తలంచుకున్నందున నీ వెండి నీతో కూడా నశించును కాక. నీ హృదయం దేవుని ఎదుట సరి అయినది కాదు కనుక ఈ కార్యమునందు నీకు శాప పా- పాలు పంపులు లేవు.
నీ హృదయం దేవుని ఎదుట సరైనదిగా లేదు కనుక ఈ కార్యమందు పాలు పెంపులు లేవు.
కాబట్టి ఈ ఈ నీ చెడుతనము మానుకొని
కాబట్టి ఈ నీ చెడుతనము మానుకొని
మారు మనసు పొందు మారు మనసు నొంది ప్రభువును వేడుకొను.
మారు మనస్సు నొంది ప్రభువుని వేడుకొను. ఆమేన్, హల్లెలూయా. ఈ మాట కోసం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే ఈ నీ చెడుతనమును మానుకొని ప్రభువుని వేడుకొనుము. తర్వాత కూడా అక్కడ అంటాడు, ఒకవేళ నీ యొక్క
ఒకవేళ నీ హృదయాలోచన క్షమింపబడబో పడవచ్చు.
నీ యొక్క హృదయ ఆలోచనలు క్షమింపబడవచ్చునేమో.
నీవు ఘోర దుష్టత్వంలోను
ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే నీ ఈ నీ చెడుతనము మానుకొని దేవుని వైపునకు వెళ్ళి బ్రతిమాలుకునే ఒకవేళ నీకు కలిగిన ఈ యొక్క జీవితాన్ని మార్చి ఒకవేళ నిన్ను క్షమించవచ్చునేమో. సీమోను తన హృదయంలో తన జీవితంలో నడిపించబడుతున్న పది తన స్థితిని బట్టి నీ వెండి నీతో నశించిపోతుంది. నీవు ఏమనుకుంటున్నావు? ఇంకా నువ్వు అదే జీవితాన్ని కలిగి ఉన్నావు, ఇంకా అదే చెడుతనంలో నీ జీవితాన్ని నడిపించుకుంటున్నావు, ఇంకా నువ్వు అదే కార్యాలు చేస్తూ అనేక మందిని మోసపరిచే విధంగా మార్చబడ్డావు. మోసకరమైన జీవితం నీకు అవసరం లేదు. మోసకరమైన జీవితం నీ యొక్క జీవితంలో ఉండకూడదు. దురాశల చేత నింపబడిన చెడిపోయిన మీ ప్రాచీన స్వభావము వదులుకో. మీ చిత్తావృత్తి యందు దేవుని యందు నూతనపరచబడిన వారమై దేవుని పోలికగా సృష్టింపబడిన నీతితోనూ యథార్థతతోనూ భయభక్తులతోనూ నడిపించబడి దేవుని సన్నిధిలో నవీన స్వభావం ధరించుకో. అప్పుడు దేవుడు నీ యొక్క జీవితంలో ఇవ్వవలసిన నిత్య పరలోక రాజ్యాన్ని నేను వారసునిగా చేసుకుంటాడు. ఇక్కడ అంటున్నాడు కదా, ఏమని అంటున్నాడంటే ఇక్కడ మనుషుల యొక్క జీవితాలు ఏం చేయబడుతున్నాయంటే ఈ యొక్క స్వభావం చేత చెడిపోతూ వారి జీవితాలు నడిపించబడి వారి యొక్క స్థితిని బట్టి ఈ విధంగా నశించిపోతారేమో. ఈ వ్యక్తితో మాట్లాడుతున్నాడు దేవుడు ఈ మాటలు. నీ వెండి నీతో నశించిపోతుంది. నీ హృదయ ఆలోచనలు ఘోరమైన దుష్టత్వం చేతను బంధకాలలో నింపబడ్డావని నాకు కనపడుతుంది అని ఒక సేవకుడు ఆ వ్యక్తికి చెబుతున్నాడు కదా. నీ జీవితంలో ఏం చేయాలంటే సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఐదో వచనం మనం చదువుకుందాం. సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఐదో వచనం. సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఐదో వచనం.
జ్ఞానము లేని వారలారా, జ్ఞానము ఎట్టిదైనది అని ఎట్టిదైనది తెలుసుకొనుడి.
తెలుసుకోండి.
బుద్ధిహీనులారా, బుద్ధి ఎట్టిదైనది ఏచి ఏచించి చూడుడి.
ఎట్టుదైనది యోచించు.
నేను శ్రేష్టమైన సంగతులను చెప్పేదను వినుడి. నా పెదవులు యథార్థమైన మాటలు పలుకును.
నా నోరు సత్యమైన
ఇది కాదు కానీ ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే ఏపుడు గ్రంథం ఏడవ ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనం చదవండి. ఏపు గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం.
నీవు జాగ్రత్త వెతికినను
నీవు జాగ్రత్తగా వెతికిన ఎడల వెతికిన ఎడల
ఎదికిన ఎడల
సర్వశక్తుడగు దేవుని బ్రతిమాలుకొనిన యెడల, నీవు పవిత్రుడవై యథార్థ హృదయము ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి
సర్వశక్తిని యొక్క దేవుని నువ్వు బ్రతిమాలుకొని ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవై ఉండిన ఎడల, నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ యొక్క నీతికి తగినట్లుగా నీ యొక్క నివాస స్థలమును వర్ధిల్ల చేయును.
నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను
అప్పుడు నీ స్థితి కొంచెమే ఉండినను తుదకు నువ్వు మహాభివృద్ధి పొందుదువు.
తుదకు నువ్వు మహాభివృద్ధిని పొందుదువు.
ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే ఏమంటున్నాడంటే, నీవు సర్వశక్తిని యొక్క దేవుని ఎడల నువ్వు భయభక్తులు కలిగి నడుచుకుని ఆయన యందు నువ్వు బ్రతిమాలుకుని ఎడల ఆయన యందు శ్రద్ధ నిలిపి, నువ్వు పవిత్రుడివై యథార్థవంతుడివై ఉండిన ఎడల ఆయన యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ కార్యముల బట్టి నీ యొక్క స్థితిని బట్టి నీ జీవితానికి తగినట్లుగా నీ నివాస స్థలము వర్ధిల్ల చేస్తానంటున్నాడు.
హల్లెలూయా.
మొదట నీకు కొంచెమే ఉంది, కానీ తుదకు నువ్వు మహాభివృద్ధి పొందుదువు అంటున్నాడు. అంటే ఈ జీవితంలో మన జీవితాలలో నీతితో నడిపించబడితే మనకు కలిగిన నివాస స్థలము వర్ధిల్ల చేయబడుతుంది. ఈ యథార్థతతోనూ పవిత్రతతోనూ మనం నడిపించబడితే మనము కలిగిన పరిస్థితిని బట్టి మన జీవితంలో మహాభివృద్ధి కలుగజేస్తానంటున్నాడు కదా. మనము ఏం చేయాలి అంటే ముందు ఆయన దేవుని ఎదుట మన యొక్క జీవితాన్ని అప్పగించుకుంటూ వేడుకోవాలి, బ్రతిమాలుకోవాలి. బ్రతిమాలుకుని ఎడల ఆ సర్వశక్తుల వైపు దేవుని వైపు మనం మనం ఎడల మనం ఎప్పుడైతే మళ్ళుతామో ఆయన మన జీవితాలను మన యందు శ్రద్ధ నిలిపి మనకు తగిన పరిస్థితిని జ్ఞాపకం చేసుకొని మనలో ఉన్న ప్రతి కల్మషాలన్నింటినీ తీసివేసి మనం దేవుని యందు ప్రార్థన చేస్తూ ఉన్న దాన్ని బట్టి దేవుడు నీతికి తగినట్లుగా నీవు చేసిన కార్యమును బట్టి నిన్ను గొప్పవాడిగా చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకే కదా ఒక సుంకరి ప్రార్థన చేస్తే ఒక సుంకరి ఏ విధంగా వారి యొక్క దేవా నేను పాపినైన నన్ను కరుణించయ్యా అని దేవుని ఎదుట ఒప్పుకున్నాడు కనుక తన జీవితము తను తను తగ్గించుకున్నాడు కనుకనే అతనిని హెచ్చించుకున్నాడు, ఇతనే నీతిమంతుడుగా చేయబడ్డాడు. ఆమేన్, హల్లెలూయా. మన జీవితాల్లో కూడా ఈ నీతిమంతులుగా మనం చేయబడినట్లుగా దేవుని సన్నిధిలో ప్రతి ఒక్కరూ అప్పగించుకుంటూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. మోకరిద్దాం, మోకరిద్దాం. పరిశుద్ధుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి.